Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి తహసిల్దార్ కార్యాలయంలో రెవెన్యూ సిబ్బందికి ఉచిత మెడికల్ క్యాంప్. గుత్తి రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి తహసిల్దార్ కార్యాలయంలో బుధవారం వీఆర్ఏ మరియు రెవెన్యూ సిబ్బందికి తహసీల్దార్ పుణ్యవతి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా వీఆర్ఏల కుటుంబాలకు ఉచితంగా ఉచిత బీపీ, షుగర్, గుండె వంటి పలు రోగాలను ఉచితంగా పరీక్షలు చేశారు. మండలంలోని వీఆర్ఏ కుటుంబాలు ఈ క్యాంపును సద్వినియోగం చేసుకున్నారు. ముందుగా ఈ హెల్త్ క్యాంపుకి వచ్చిన డాక్టర్లు ఫిజియోథెరపీ గురించి రెవెన్యూ సిబ్బందికి చక్కటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ పుణ్యవతి, డిప్యూటీ తహసీల్దార్ లలిత, ఆర్ఐ అంజన్ ప్రసాద్ మరియు వైద్యులు వెంకటేష్, వెంకటరమణ, సీనియర్ అసిస్టెంట్ ఆనంద్, వీఆర్ఓలు సురేంద్ర, నాగరాజు, వీఆర్ఏలు చిరంజీవి, నారాయణ స్వామి, సుధాకర్, జగదీష్ మరియు రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
కూర్చోండి, కూర్చోండి కొద్దిసేపు. ఇక్కడ ఖాళీ ఉన్నాయి చైర్స్.
సార్ అందరూ కూర్చోండి సార్, ఎక్సర్సైజ్ చేయాలి మాతో పాటు. మీరు అందరూ లైన్లో కూర్చోండి. మీరు ఫిట్గా ఉన్నారు లేదా ఎక్సర్సైజ్ మేము చేస్తాం, మీ అందరితో చేయిస్తాం.
సో మంచిగా క్యూర్ అయ్యేదానికి అవగాహన కల్పిస్తారు సార్.
సార్ సైలెంట్లో పెట్టుకోండి సార్. మొబైల్స్ అందరూ సైలెంట్లో పెట్టుకోండి. అందరూ సెల్ ఫోన్ తెచ్చుకున్నారు కదండి. సెల్ ఫోన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా కొన్ని ఉన్నాయి. అందుకోసం అందరూ మొబైల్ తెచ్చుకోవాలని చెప్తాను సార్. సరిపోతుంది సార్. అందరికీ good morning sir. Good morning అండి అందరికీ. నమస్తే సార్ అందరికీ. నమస్తే అండి సార్. నా పేరు మహేష్ అండి. మాది Nizams physiotherapy institute of Hyderabad అండి. సార్ పేరు Venkataramana sir. Sir Nizams physiotherapy ఇన్స్టిట్యూట్లో ఫిట్నెస్ ఎక్సర్సైజ్ చేయిస్తారు. మీరు ఫిట్గా ఉన్నారా లేదా ఆ ఎక్సర్సైజ్ మేము చేస్తాం, మీ అందరితో చేయిస్తాం. మీరు ఇంట్రెస్ట్గా వింటామంటే షుగరు, బీపీ, కిడ్నీలో స్టోన్స్ ఉండేవాళ్ళు, గ్యాస్ట్రిక్ ఉండేవాళ్ళు, మీకు ఐడియా ఉండొచ్చండి. మంత్రి సత్యనారాయణ గారు తెలుసండి, మంత్రి సత్యనారాయణ గారు, అతని తాలూకా హెల్త్ టిప్స్ అన్నీ చెప్తామండి. ఓకేనండి. దీంతోపాటు మీ మోకాలు అరిగిందా లేదా ఆ ఎక్సర్సైజ్ మేము చేస్తాం, మీ అందరితో చేయిస్తాం. ఒకవేళ మోకాలు ఎక్సర్సైజ్ చేసేటప్పుడు చేతికి సౌండ్ వచ్చింది అనుకోండి, ఆ విషయాన్ని మీరు బయటికి చెప్పొద్దు, మనసులో పెట్టుకోండి. అంటే ఒక కాలు సౌండ్ వచ్చి ఒక కాలు సౌండ్ రాలేదనుకోండి, ఒక కాలే బాగున్నట్టు. లేదు రెండు కాలు సౌండ్ వచ్చాయనుకోండి, రెండు కాలు బాగోలేనట్టే. ఆ సౌండ్ వచ్చేటప్పుడు ఆ విషయాన్ని మీరు బయటకు ఓపెన్ అవ్వద్దు, అది మనసులో పెట్టుకోండి. లోపల లిక్విడ్ ఉంటుందండి, ఆ లిక్విడ్ పేరు సైనావల్ లిక్విడ్ అంటారు. ఆ లిక్విడ్ రీగ్రోత్ అవ్వాలంటే ఒక 4 రకాల ఫుడ్ ఐటమ్స్ తీసుకుంటే ఖచ్చితంగా కొన్నాళ్ళ వరకు కాపాడుకోవచ్చు. 2, 3 ఏంటంటే ఎవరైనా చాలామంది ఏంటంటే సాంప్రదాయక పద్ధతిలో వెళ్తున్నారు, కింద కూర్చొని భోజనం చేస్తున్నారు మటం వేసుకొని, అది కొద్దిగా మానుకోవాలండి. మిట్లెక్కే పద్ధతి ఉంటే తగ్గించుకోవాలి, ఎందుకంటే అప్పుడు ఫుడ్ వేరు సార్, ఇప్పుడు ఫుడ్ వేరండి. అర్థమైందండి? కొద్దిగా అలా మనం అవాయిడ్ చేసుకుంటే కొన్నాళ్ళ వరకు కాపాడుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు చెప్పండి సార్, మీ అందరికీ పెయిన్స్ ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
చెప్పాలి, నేను చెప్పే మాటకి మీరు ఊహ అనాలి, సైలెంట్గా ఉండొద్దు. అందరికీ పెయిన్స్ ఉన్నాయండి, నడు నొప్పులు ఉన్నాయండి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయండి, షోల్డర్ పెయిన్ అంటే భుజాల నొప్పులు ఉన్నాయండి, ఉన్నాయా లేవా?
ఉన్నాయి సార్.
నెక్ పెయిన్స్, మెడ నొప్పులు ఉన్నాయా లేవా? ప్రతి ఒక్కరికి ఏదో పెయిన్ ఉంటుంది సార్. పెయిన్ లేదు అంటే అది అబద్ధమండి, ప్రతి ఒక్కరికి ఏదో పెయిన్ ఉంటుంది. ఓకేనండి. మొన్న కరోనా టైంలో మీరు అందరూ వ్యాక్సిన్స్ వేయించుకున్నారా లేదండి?
వేసుకున్నాం సార్.
అందరూ వేయించుకున్నారా? అంటే వ్యాక్సిన్ అంటే ఏ వ్యాక్సిన్ వేయించుకున్నారండి?
తెలియదండి.
అదే సార్, వ్యాక్సిన్ వేయించుకున్నారు అంటే వ్యాక్సిన్ పేరేంటి? కోవిషీల్డ్, నెక్స్ట్ ఇంకా కోవాక్సిన్. ఈ వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత మీ అందరికీ బాడీ పెయిన్స్ వచ్చాయా లేవా?
వచ్చాయి సార్.
చెప్పాలి క్లియర్గా.
వచ్చినాయి సార్.
ఫీవర్ వచ్చిందా లేదా?
వచ్చినాయి సార్.
లేదా బాడీ వీక్నెస్ వచ్చిందా లేదా? ఆ వ్యాక్సిన్ పనిచేస్తుందని ఎలా తెలుస్తుందంటే బాడీ పెయిన్స్ అయినా ఫీవర్ అయినా బాడీ వీక్నెస్ అయినా రావాలి. అటువంటి సిమ్టమ్స్ వస్తేనే ఆ వ్యాక్సిన్ పనిచేసినట్టు. రాలేదు అంటే ఆ వ్యాక్సిన్ పనిచేయాలంటే. చిన్నపిల్లలు ఉంటారండి, ఆ బేబీ పుట్టిన తర్వాత ఇక్కడ ఏమిస్తారు సార్?
బీసీజీ వస్తుంది సార్.
మీకు తెలుగు వచ్చి కదా అందరికీ. ఆ బేబీకి ఏమిస్తారండి?
బీసీజీ.
బీసీజీ ఇస్తారు. ఆ బేబీకి ఏమొస్తుందండి? ఫీవర్ వస్తుంది.
ఫేవర్ సార్.
ఫీవర్ లేదు అనుకుంటే స్వెల్లింగ్, వాపు వస్తుందండి. అటువంటి సిమ్టమ్స్ వస్తేనే ఆ టీకా పనిచేసినట్టు, రాలేదు అంటే టీకా పనిచేయలేనట్టే. ఓకే, ఇప్పుడు అందరూ హ్యాండ్స్ పైకి లేపండి, స్ట్రైట్గా లేపాలండి. తర్వాత చెప్తాను మళ్ళీ. లెఫ్ట్ హ్యాండ్ కూడా లేపండి సార్, స్ట్రైట్గా లేపాలండి.
ఆరే సార్. రెండు చేతులు ఆరే సార్, రెండు చేతులు సార్.
డౌన్. మీ అందరికీ ఎందుకంటే హ్యాండ్స్ పైకి లేపమన్నానంటే షుగర్ ఉండే వాళ్ళకి రైట్ హ్యాండ్కి ఉన్నంత బలం అయితే లెఫ్ట్ హ్యాండ్కి ఉండదు సార్. రైట్ హ్యాండ్ అయితే స్ట్రైట్గా లెగుస్తుంది. రైట్ హ్యాండ్ స్ట్రైట్గా లెగిసినట్టు లెఫ్ట్ హ్యాండ్ కూడా స్ట్రైట్గా లెగాలి. అర్థమైందండి? రైట్ హ్యాండ్ లెగిసినట్టు లెఫ్ట్ హ్యాండ్ స్ట్రైట్గా లెగలేదు అనుకోండి, ఇలా డౌన్ అవుతుంది అనుకోండి, లేపకూడదు సార్. ఎంతవరకు లెగిస్తుందో అంతవరకే లేపాలి. ఓకేనండి.
డౌన్. ఆ షుగర్ని కూడా ఎలా కంట్రోల్ చేయాలో కూడా చెప్తాను. మీకు ఐడియా ఉండొచ్చండి, చిన్నపిల్లలు కూడా షుగర్ ఏఎంఎన్ హెడ్ అండి, మెడికల్ ఆఫీసర్ కంట్రోల్లో ఏఎన్ఎంస్ ఆశాలు ఉంటారు. వాళ్ళు కూడా మేమే ట్రైనింగ్ ఇచ్చాం సార్. మా ఈ ఫోటోలు కూడా పేపర్లు కూడా పడ్డాయండి, చూపిస్తాను లాస్ట్లో మీకు. ఓకే, కొద్ది వినేది ఏదో ఇంట్రెస్ట్గా వినండి. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే సెల్ ఫోన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. సెల్ ఫోన్ ఎంత లిమిట్స్లో ఉంచుకోవాలి, దానివల్ల ఎంత స్టామినా కోల్పోతున్నాం, ఆ మొబైల్ వల్ల రేడియేషన్ వల్ల బాడీ ఎంత వీక్.
నేను ఫిజియోథెరపిస్ట్ని. సార్ పేరు మహేష్ కుమార్, సార్ కూడా ఫిజియోథెరపిస్టే. మాకు ముందుగా ఈ అవకాశాన్ని ఇచ్చిన మన డిఆర్ఓ గారికి, అలానే ఈ క్లాస్ అంత గ్రాండ్గా ఏర్పాటు చేయించిన మన ఎంఆర్ఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే మా క్లాస్కి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము వచ్చే ముఖ్య ఉద్దేశం ఏమనగా, మనందరం కూడా రెగ్యులర్గా వచ్చే పెయిన్ ఏంటి సార్? మనందరం కూడా రెగ్యులర్గా వచ్చే పెయిన్ ఏంటి సార్? మోకాలు నొప్పి కాదు సార్, హెడేక్ వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు రెగ్యులర్గా వచ్చే పెయిన్ ఏంటి అంటే హెడేక్ వస్తూ ఉంటుంది. హెడేక్ వచ్చిన వెంటనే మనం ఏం చేస్తాం సార్? సరే సరే డాక్టర్ దగ్గరికి వెళ్తామా? వెళ్ళట్లేదు. మనం ఏం చేస్తాం సార్? మనకు దగ్గరలో అనేక రకాల మెడికల్ స్టోర్స్ ఉన్నాయి. ఈ మెడికల్ స్టోర్కి వెళ్ళి నాకు హెడేక్గా ఉంది, ఒక ట్యాబ్లెట్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటాం. వాడు ఎంత ఏం చేస్తున్నాడు, దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయా లేవని ఎవరైనా అడుగుతున్నాం సార్? ఎవరు అడగట్లేదు. అలా మనం హెడేక్ అంటూ స్టార్టింగ్ డే వెళ్ళాం అనుకోండి, ఆయన ఏం చేస్తారంటే ఓ 50 mg tablet అనేది ఇస్తూ ఉంటాడు. ఆ రోజుకి హెడేక్ తగ్గింది, నెక్స్ట్ డే మళ్ళీ హెడేక్ వచ్చింది, మళ్ళీ వెళ్ళారు అనుకోండి, ఆయన ఏం చేస్తారు సార్? డోస్ పెంచి నెక్స్ట్ డే వెళ్ళేసరికి 100 mg ఇస్తూ ఉంటారు. ఆ రోజు కూడా ఇది హెడేక్ అనేది తగ్గింది. మళ్ళీ 2 డేస్ తర్వాత మళ్ళీ హెడేక్ వచ్చింది, మళ్ళీ వెళ్ళారు అనుకోండి, ఆయన ఏం చేస్తారు సార్? వీళ్ళు డైలీ వచ్చేస్తున్నారని చెప్పి 150 mg 200 mg కూడా వేస్తూ ఉంటాం. ఇలా హెవీ డోసులు వేయడం వల్ల ఏమవుతుంది అంటే కిడ్నీలో స్టోన్స్, అంటే కిడ్నీలో రాళ్ళు అనేవి ఏర్పడతా ఉంటాయి. 0 పాయింట్ స్టోన్.